ఓం నమో శ్రీ మాత్రే నమో నమః. దుష్టగ్రహణ మంత్రమమ్మ ఇది. చెడు గ్రహణము, చెడు సోకిన వాళ్ళు, చెడు ఉన్న వాళ్ళు, చేతబడి మంత్రప్రయోగం ఉన్న వాళ్ళు మాత్రం ఉపయోగించండి అమ్మ. గురువు గారిని సంప్రదించండి, పరిపూర్ణ పరిష్కారం చేసి చూపిస్తానమ్మా. కాదు అని ఎడల మాత్రం మైండ్లో పెట్టుకోకండమ్మా, నేను చేసి చూపిస్తాను మీకు. నిశ్శుద్ధి వారణం, దుష్టగ్రహణం పరిపూర్ణం ఏక నివారణం చేస్తానమ్మా. ఇంట్లో సమస్యలు, చెడు దుష్టులు, చెడు గ్రహణాలు, పీడ దుష్టులు, పీడ గ్రహణాలు, పరిపూర్ణ శుద్ధ వారణం నీలకంఠం, ఏకపరిమితం తర్మ నక్షత్ర వారణం, ఏకభంగిమం చతుర్ముఖ నక్షత్ర వారణం. ఇంట్లో కలహాలు, కుటుంబ కలహాలు, దుష్టగ్రహాలు, శత్రుపీడ, శత్రు నరదృష్టి, ఏకగృహం పరిపూర్ణం నివారణం, సంహరణం యాగం, ఏకన్విష్టం, ఏకదాటి సంపూర్ణ విమోహం, ఏక పరిపూర్ణం మంత్రం ప్రతిష్టం, ఏక నివారణం. సమస్య ఉండే వాళ్ళు ఫోన్ చేయండి అమ్మ. నమో శ్రీ మాత్రే నమో నమః.